బస్ స్టాప్లో బస్సు కోసం వెయిట్ చేస్తున్న భర్త, సడన్గా ప్రియుడి బైక్ మీద ఎంట్రీ ఇచ్చిన భార్య. కట్ చేస్తే ఒక భార్య చేసిన తప్పు వల్ల వాళ్ళ కుటుంబమే చిన్నాభిన్నమైంది. అసలు ఏం జరిగిందంటే,
మొన్న రీసెంట్‌గా తమిళనాడు రాష్ట్రంలో వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు, సుతారు పని చేసుకుంటారు. ఆయన పని అయిపోయిన తర్వాత వచ్చి బస్ స్టాప్‌లో నిలబడ్డాడు. భార్య వస్తే ఇద్దరం కలిసి బస్సు ఎక్కి పోతాం కదా అనుకుని నిలబడ్డాడు. అయితే సడెన్‌గా ప్రియుడి బైక్ పైన ఆ ఎంట్రీ ఇచ్చింది. తన కళ్ళ ముందు కళ్ళెదుటే దిగింది. అనుకోకుండా చూసిన ఆ సంఘటనని అతను కోపానికి ఉద్రిక్తం ఎక్కువగా అయిపోయి భర్తకి ఆ చేతిలో ఉన్న పనిముట్లుంటాయి సుత్తె, సుత్తెతోని తలకాయ మీద కొడితే తలకాయ పలిగిపోయింది పాపం.
ఉమ్, ఉమ్. బా
అది చూసి మరి వెంట వెంటనే తీసుకపోతే బాగుండిపోయేది.
అవును.
ఆ బైక్ మీద ఎవరైతే వచ్చిరో ఆ ప్రియుడు అంట కదా, అతను ఏం చేసిండు, ఈ భర్త మీద పడి విచక్షణారహితంగా దోస్తులతోటి ఇరగబాదులు బాధిరు.
ఆ, ఆ,
అతనిగా తర్వాత వాళ్ళ లొల్లి సమ సర్దిమర్చి అక్కడ ఉన్న స్థానికులు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీసులు వచ్చి చెదరగొట్టి బెదరగొట్టి వాళ్ళని తీసుకు హాస్పిటల్ తీసుకుపోయి వేసేసరికి అధిక రక్తపాతం రక్తపాతం ఎక్కువగా జరిగి ఆ మహిళ ప్రాణాన్ని కోల్పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతను కూడా చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ కొన ఊపిరితో ఉన్నాడు.
ఉమ్,
అసలు ఏంటి సంఘటన?
ఉమ్.
తను ఇంత మునుపే తన భార్యకి చెప్పుకుండంట అతను, నువ్వు ఇట్లాంటి తిరుగులు తిరక్కోకు, అట్లా అతనితో నీ వాళ్ళతో నీతో మాట్లాడుకోకు, వాళ్ళతో నువ్వు మాట్లాడుకోవద్దని చెప్పి ఖరాఖండిగా చెప్పిండు.
ఆ, అదే మరి ఇంకేంది?
చెప్పుకున్నప్పుడు మరి ఆవిడ కూడా ఆ మాట వింటే బాగుండేది, తన ప్రాణం దాకా తెచ్చుకునేది కాకపోవచ్చు.
ఉమ్, అవును, వినొచ్చుగా.
విన వినకుండా మళ్ళీ అతనితోనే తిరిగేసరికి ఒక్కసారిగా క్రో కోపోద్రిక్తుడైంది అతను.
ఉమ్,
సరే మరి ఇతను ప్రియుడు, ప్రియుడు ఏం చేసిండు?
ఉమ్,
సరే తలకా పలిగిన తర్వాత ఫస్ట్ హాస్పిటల్ తీసుకోబో కదా, ప్రాణం దక్కేది.
దక్కేది.
అది వదిలిపెట్టి నువ్వు నా ప్రియురాలని కొడతావని చెప్పి అతని భార్యను కొట్టుకుంటే నువ్వు నా ప్రియురాలని కొడతావని చెప్పేసి వాని మీద పడి ఇరుగా కొట్టడం జరిగింది.
ఉమ్,
పాపం అతను కూడా సావు కొట్టుమిట్టాడుతుండు.
ఉమ్,
ఏంది ఇది? ఒక చిన్న సంఘటన వాళ్ళ కుటుంబాన్ని చిన్న భిన్నం చేసింది కదా. పిల్లల పరిస్థితి ఏంది?
అవును.
పిల్లలే కదా అనాథలు అయిపోయింది. ఈ
అసలు ఆమె కూడా విననుండే. భర్త ఒకసారి చెప్పినప్పుడు అంత పెద్ద తప్పు జరుగుతున్నా కూడా నువ్వు అలా చేయకొద్దు అని చెప్పినప్పుడు వినకోకుండా ఇలా చేయడం అసలు కరెక్ట్ కాదు. చేతులారా మొత్తం జీవితాన్ని నాశనం చేసుకురు.
అనుకోకుండా చిన్నగా బెదిరి చిన్నగా అదిరించి బెదిరించి ఇంటికి తీసుకుపోయి పంచాయతీ పెట్టించి మాట్లాడినా సరిపోయేది.
లేకపోతే చెంపదెబ్బనో చేతులతోటో వాటితోటి కొడితే బాగుండిపో. ఉమ్,
ఆడ మాట్లాడుకున్న ఒకళ్ళు నీకు ఇష్టం లేకపోతే వదిలేసుకున్నా సరిపోయేది.
సరిపోవు.
అంతేగాని ప్రాణానికి ప్రమాదం, ప్రాణమే పోయింది కదా, నీ ప్రాణం మీద కూడా తెచ్చుకుంటే.
ఆ, లేదు.
కానీ ఇతనికి ఏమైనా అవసరమా? ఇతని ప్రియుడు అనే అనేటోడికి వానికి ఏం అవసరం?
ఉమ్, అవును.
భార్యాభర్తలు కొట్లాడుకుర్రు, అవసరం అక్కడ దెబ్బ తగిలింది.
లేకపోతే ఆయన కొట్టకోకుండా కొంచెం అడ్డుపడకుండా.
కొట్టుకో కొట్టుకోకుండా కనీసం ప్రాణమైనా కాపాడే అవకాశం ఉండే.
అవును.
సరే ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందామని చెప్పేసి అది తీసుకపోతే ఆ తలకాయ బలే పడుకుంది, పడిపోయింది.
ఉమ్, ఉమ్.
హాస్పిటల్ పోవాలి కానీ వాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకుంటూ అర్ధ గంట టైం, గంట టైం వేస్ట్ అయిపోయింది. డాక్టర్ ఏమన్నాడు, నువ్వు తొందరగా వస్తే రక్తం పోకపోయేది, బతికి ఉండేది కావచ్చు అని చెప్పే. ఇక్కడ ఏమైంది?
సరే, ఈ ఈ ఒక్క సంఘటన మీద మీ ఒపీనియన్ ఏంటిది? ఎవరిది తప్పు అనుకుంటారు అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి.